నమస్తే, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఇప్పుడు ఇంటర్ తర్వాత మనకి ఆప్షన్స్ ఏమేమి ఉన్నాయి అంటే, జనరల్గా ఏంటంటే చాలామంది పేరెంట్స్కి అలానే స్టూడెంట్స్కి కూడా తెలిసింది మెయిన్ ఏంటంటే అయితే ఇంజనీరింగ్ లేకపోతే డాక్టర్, ఈ మధ్య కొంచెం సిఏ, చార్టెడ్ అకౌంటెంట్, వీటి వరకు కొంచెం బాగా ఉంది. కానీ ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. కానీ అవి అన్నీ మీరు చెప్తే ఇంకా బాగుంటుంది. ఒకసారి మాకు చెప్పరా సార్?
డెఫినెట్గా అమ్మా. జనరల్గా నార్త్ ఇండియాలో సౌత్ ఇండియాలో education విధానం డిఫరెంట్ ఉంటుంది. సౌత్ ఇండియాలో ఏంటంటే మనకి ఎంపీసీ, బైపీసీ, అయితే డాక్టరు లేకపోతే ఇంజనీరింగ్ అనేటటువంటిది గత 50 సంవత్సరాలుగా అలా వస్తూ ఉంది.
అవును. అవును.
అయితే నార్త్ ఇండియాలో మాత్రం వాళ్ళు ఇంజనీరింగ్ సీట్ ఇస్తానన్నా రారు వాళ్ళు, మెడిసిన్ సీట్ ఇస్తామన్నా రారు వాళ్ళు.
అవునా?
వాళ్ళకి కావాల్సింది ఏంటంటే కామర్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు.
ఓకే.
అందువలనంటే మార్వాడీలను తీసుకోండి మీరు, వాళ్ళు ఎవరినైనా తీసుకోండి, వాళ్ళు బిజినెస్కి ఎక్కువ, ఎంటర్ప్రినర్షిప్కి ప్రధానంగా వాళ్ళు ఇది ఇస్తారు, ఇంపార్టెన్స్ ఇస్తారు. అందుకనే ఢిల్లీ యూనివర్సిటీ ఇట్లాంటి యూనివర్సిటీస్లో అన్నిటిలో కూడా కామర్స్, ఆర్ట్స్ వీటికి మెయిన్గా ఇస్తారు.
ఓకే.
టీనా దాబీ the topper అనమాట. ఆమె ఐఏఎస్లో ఢిల్లీ యూనివర్సిటీలో మామూలు కామర్స్ డిగ్రీ చేసింది.
ఓకే.
సురభి ఐఏఎస్, నా స్టూడెంట్స్ కాబట్టి వీళ్ళని నేను చెప్తున్నాను. ఆ అమ్మాయి ఓన్లీ కామర్స్లోనే ఆమె చేసి ఒకేసారి సెంట్రల్ గవర్నమెంట్లో 13 పోస్టులు కొట్టి ఐఏఎస్ బద్దలు కొట్టింది.
ఓకే.
ఈ విధంగా మనకి ఈ నార్త్ ఇండియాలో ఆర్ట్స్ అంటే డైరెక్ట్ ఇంకా బిఏ ఆర్ట్స్ తర్వాత ఎంఏ ఆర్ట్స్ డైరెక్ట్ సివిల్ సర్వీసెస్కి వెళ్ళిపోతారు. లేదా కామర్స్ చేస్తారు, బీకామ్ చేసి డైరెక్ట్ ఎంకామ్ చేసి ఎంబీఏ చేసి డైరెక్ట్ ఓన్ ఇండస్ట్రీస్ పెట్టుకోవడం కానీ, లేదా ఎంటర్ప్రినర్స్గా మారడం కానీ, లేదా Indian Institute of Management Ahmedabad ABC అనేవాళ్ళం, అహ్మదాబాద్, బెంగళూరు, కలకత్తా, ఇప్పుడంటే ఇంకా పెరిగిపోయినాయి కాబట్టి ఈ ఇన్స్టిట్యూట్స్లో వెళ్ళి ఇవన్నీ కూడా చేసుకోవచ్చు.
ఓకే.
సో వీళ్ళందరికీ తెలియనటువంటిది ఏంటంటే సౌత్ ఇండియన్స్కి మనము ఒక ఐఐఎంలో ఒక్క 1 మంత్కే 1 crore package వచ్చేటటువంటి ఇండస్ట్రీస్ కూడా ఉన్నాయి.
ఓకే.
ఐఐఎం చేస్తే. ఐఐఎం చేయాలంటే మామూలు కామర్స్ నుంచి వెళ్ళొచ్చు, సైన్స్ నుంచి వెళ్ళొచ్చు, బీకామ్ నుంచి వెళ్ళాలి.
అంటే బీకామ్ చేసి వెళ్ళొచ్చు.
బీకామ్ నుంచి సైన్స్, ఇంజనీరింగ్ నుంచి వెళ్తే వెళ్ళొచ్చు, అది వేరే విషయం. ఎనీ ఫ్యాకల్టీ ఇన్ డిగ్రీ అనమాట.
ఓకే.
అయితే South Indians are very selfish అన్నమా. నేను సౌత్ ఇండియన్ అయ్యిండి నేను డైరెక్ట్ ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళు ఎలా మెంటాలిటీ ఎలా ఉంటుందంటే కమర్షియల్ మెంటాలిటీతో సెల్ఫిష్గా ఉంటారు.
ఓకే.
నా కొడుకు సెక్యూరిటీ, జాబ్ సెక్యూరిటీ ఉండాలి, అతి తెలివితేటలు అంటారు చూడు, అది ఉంటుంది ఎక్కువ. ఈ ఇంజనీరింగ్ చేసేయాలా, మినిమం గ్యారంటీ ఉంటుంది, ఆ తర్వాత ఐఏఎస్ చేసేయాలా, లేకపోతే ఏదో సాఫ్ట్వేర్ జాబ్ వచ్చేయాలా, అంటే ఇంకా కోతలు ఎక్కువ పని తక్కువ. నార్త్ ఇండియన్స్ అలా ఉండరు. వాళ్ళు మన దగ్గర నుంచి నేర్చుకునే వాళ్ళు చాలా ఇంటెలిజెన్స్గా మారిపోయారు.
ఓకే.
వాళ్ళు ఏం చేస్తారంటే ఇంజనీరింగు ఈ మెడిసిన్ పక్కన పడేసి కొంచెం హెల్పింగ్ నేచర్ అలాగే చేస్తారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళంతకు వాళ్ళు మనల్ని మన వాళ్ళ టీంలో మనల్ని చేర్చుకునేవారు.
హ్మ్.
వాళ్ళు వాళ్ళు సెల్ఫిష్గా ఉంటారు వాళ్ళ టీంలో, కానీ మనం దోస్తానా చేసిన తర్వాత వాళ్ళ టీంలోకి వెళ్ళగలుగుతాం.
ఓకే.
వాళ్ళు మనల్ని ఎలా చూస్తారంటే సౌత్ ఇండియన్స్ని ఒక స్లేవ్స్ లాగా చూసేవారు ఒకప్పుడు.
హ్మ్. ఓకే.
మొత్తం టాప్ లెవెల్ పోస్ట్ అన్నీ కూడా ఒక జిఎం క్యాడర్ అంతా కూడా నార్త్ ఇండియన్ అటువంటి
వాళ్ళకే. అది మెయిన్ నాకు తెలిసయితే గనక కమ్యూనికేషన్ స్కిల్స్ వల్ల కదా సార్?
అంతే వాళ్ళకి.
నార్త్ ఇండియన్స్‌కి కొంచెం ఎక్కువ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి మనకన్నా కూడా.
అవును. అవును. అవును.
జనరల్‌గా ఇదివరకు, ఇప్పుడు కొంచెం మనకి బాగా పెరిగిందనుకోండి.
ఆ! హ్మ్. హ్మ్.
అంత ముందల.
అయితే మన సౌత్ ఇండియన్ పిల్లలు తొక్కేశారు ఇప్పుడు నార్త్ ఇండియన్స్‌ని.
హ్మ్.
ఇదివరకు ఎవరినన్నా తీసుకుంటే ఐఏఎస్‌లో వాళ్ళలో టాప్‌లో వాళ్ళే ఉంటారు. వాళ్ళ వాళ్ళ గ్రూపుల్లోనే వాళ్ళ వాళ్ళే ఫ్రెండ్‌షిప్ చేసుకుంటారు.
హ్మ్.
అలా ఉండేవారు. కానీ మనం వాళ్ళకి ఒక ఫీలింగ్ ఉంది. వీళ్ళు సౌత్ ఇండియన్స్ మద్రాసి వాళ్ళు వీళ్ళు అనేటటువంటి ఫీలింగు మినిస్టర్స్‌లో, ఇప్పుడున్న మినిస్టర్స్‌లోనూ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొంతమందికి. అందువల్లనే మనం రైల్వే శాఖ మంత్రి ఇలాంటి మెయిన్ పోస్టులు మనకి ఎక్కడో రేర్‌గా ఏదో ఒకసారి, రెండు సార్లు తప్ప సహాయ మంత్రి పోస్టులు ఓ 2, 3 సార్లు వచ్చింది అంతే.
హ్మ్.
టోటల్ ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత.
హ్మ్. హ్మ్.
మిగతాదంతా నార్త్ ఇండియన్స్‌కే వెళ్ళిపోయింది ఎప్పుడు.
ఓకే. హ్మ్.
మెయిన్ ఫైనాన్షియల్ మినిస్టర్స్ ఇలాంటి డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా మనకి ఇవ్వరు కీ రోల్.
అవును. హ్మ్. ఓకే. ఆ!
కాబట్టి ఈ విద్యా విధానంలో దీనికి మార్పు తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు గారిని మనం చెప్పుకోవచ్చు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు కామర్సేగా చదివాడు, మరి ఇంజనీరింగ్లు, మెడిసిన్లు చదవలేదుగా.
ఆ! లేదు.
వెంకయ్య నాయుడు గారిని తీసుకోండి, ఆయన
హ్మ్. కామర్స్ ఒకటి ఓకే. ఇంకా సార్ ఇంకా ఏం ఆప్షన్?
ఆర్ట్స్ ఉంది, ఆర్ట్స్ ఫ్యాకల్టీ.
ఆర్ట్స్. ఓకే. హ్మ్.
ఆర్ట్స్లో ఇప్పుడు మనకి కొన్ని కాలేజెస్లో ఇంటిగ్రేటెడ్ ఆర్ట్స్ అని వచ్చేసింది ఇప్పుడు.
హ్మ్.
దాంట్లో ఎలా అంటే బిఏ మనం తీసుకుంటాం ఇంటర్ నుంచి, మనం ఈ తీసుకోవడం వల్ల BA literature, BA history, BA political science, ఇట్లా మనం ఫ్యాకల్టీస్ హ్యుమానిటీస్ అని ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఈ బ్రాంచ్లు కూడా మనం తీసుకోవచ్చు.
వాటికి ఆపర్చునిటీస్ ఏముంటాయి?
District collectors and HRs, software కంపెనీస్లో హెచ్ఆర్లు అంతా కూడా.
okay. ఆ!
ఆర్ట్స్ అంటే ఏంటంటే ఒక ఇప్పుడు మార్కెటింగ్ ఉంది, ఒక సైన్స్ స్టూడెంట్ టోటల్ అన్ఫిట్ అనమాట.
హ్మ్. హ్మ్.
మార్కెటింగ్కి అన్ఫిట్ వాడు, ఒక మెడిసిన్ చదివిన వాడు కానీ ఒక ఇంజనీరింగ్ చదివిన వాడు కానీ.
అదే.
కారణం ఏంటంటే వీడి బ్రెయిన్ ఎలా ఉంటుందంటే ఆన్సర్ టు the point ఇస్తాడంతే వాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను బోత్ the MBiPC చదివిన వాడిని, నేను I possess both the medical degrees and the engineering degrees కాబట్టి చెప్పగలుగుతున్నాను.
ఓకే.
సో దీంట్లో ఏంటంటే మనం ఎలా ఉంటుందంటే science students mentality answer to the point లాగా ఇస్తాం, మనం సోది ఎక్కువ వేయలేం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు డైరెక్ట్ నువ్వు ఈ పని చేయగలవంటే చేస్తాను, ఎస్ అని కామ్గా కూర్చుంటాం, లేకపోతే చేయలేను అని కామ్గా కూర్చుంటాం.
హ్మ్.
కానీ ఆర్ట్స్ వాడు ఎక్స్పాండ్ చేస్తాడు, కథలు బాగా చెప్తాడు.
ఓకే.
అందుకనే ఒక రాఘవేంద్రరావు బిఏ ఆర్ట్స్, రాఘవేంద్రరావు బిఏ.
ఓహ్!
మరి రాఘవేంద్రరావు సినిమాలన్నీ హిట్ అయినాయా లేవా?
అవును.
మరి ఎన్టీ రామారావు గారు, డాక్టర్ ఎన్టీ రామారావు గారు ఏమైనా ఇంజనీరింగ్లు మెడిసిన్లు చేశాడా?
ఓకే.
బిఏ ఆర్ట్స్.
లేదు. హ్మ్.
అవసరమైతే రామాయణాన్నే మార్చేస్తారు ఆయన, మహాభారతాన్నే మార్చేస్తారు.
హ్మ్.
మొత్తం వ్యాసుడి కంటే ఎక్కువ పేరు తెచ్చుకున్నారు, వాల్మీకి కంటే ఎక్కువ పేరు తెచ్చుకొని తన సొంత కథనంతో తన సొంత డైరెక్షన్తో రామాయణ మహాభాగవతాల్ని మార్చేసి మెప్పించాడు.
ఓకే.
అది నేను అనేది.
హ్మ్. హ్మ్.
సో ఈ ఆర్ట్స్లో ఎలా ఉంటుందంటే ఇప్పుడు జేఎన్టీయూలో జేఎన్ఎఫ్ఏయు అని ఉంది, Jawaharlal Nehru fine arts university, Masab Tank దగ్గర.
హ్మ్. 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 హ్మ్.
అలాగే పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ ఉంది.
హ్మ్.
నేను చాలామందిని బిఎఫ్ఏ కోర్సులో చేర్పించాను.
అవును.
ఇంటర్ తర్వాత వాళ్ళు డిగ్రీ చేయాల్సిన పని లేదు. ఆ బిఎఫ్ఏ కోర్సు 5 years ఉంటుంది.
ఓకే. ఓకే.
అదేంటి బిఎఫ్ఏ కోర్స్ పేరు, బ్యాచిలర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ రోజున ప్రముఖ డైరెక్టర్లు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా ఇంచుమించుగా ఈ బిఎఫ్ఏ నుంచే వెళతారనమాట.
ఆహా!
ఇది వెళ్ళిన వాళ్ళు నెలకి 5 లక్షలు సంపాదిస్తున్న వాళ్ళు నా స్టూడెంట్స్ని నేను పంపించాను.
హ్మ్. ఓకే. ఆ!
కేంద్రీయ విద్యాలయంలో చదివినప్పుడు చాలామంది పిల్లల్ని బిఎఫ్ఏ రాసుకోండి అన్నాను.
ఆహా!
మా కజిన్ కూతుర్నే నువ్వు బిఎఫ్ఏ అంటే అరుణా చౌదరి అని చెప్పేసి తణుకులో డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ ఉంది.
ఆ!
ఆ మేడం ఏం చేసింది, బిఏ ఎంఐ చదువుతూ బిఎస్సి చదువుతూ టీసీ ఇచ్చేయమంది.
ఆ!
ఎందుకు అంటే బిఎఫ్ఏ ఎంట్రన్స్ రాసుకున్నంటే నీకు ఏమైనా పిచ్చా, నీకు ఎవడు చెప్పాడు పిచ్చోడు, బిఎఫ్ఏ చేసుకుంటే అడుక్కుంటావు నువ్వు, ఎందుకని బిఎస్సి అయితే మినిమం నీకు 10,000 15,000 జాబ్ వస్తుంది, ఆ బిఎఫ్ఏ చేస్తే నీకేమొస్తుంది అని అంటే ఎవరు చేరమన్నారంటే నా పేరు చెప్పింది.
హ్మ్. అవును. హ్మ్.
నా పేరు చెప్తే ఆ సార్ అయితే ప్రొఫెసర్ కాబట్టి ఆ సార్ చెప్పింది కరెక్ట్ అని వెంటనే టీసీ రాసిచ్చింది.
హ్మ్. హ్మ్.
ఈ రోజు నా అమ్మాయి ఎంత తెలుసా, నెలకి 5 లక్షల రూపాయలు ఇన్ఫోసిస్లో చేస్తుంది ఆ అమ్మాయి.
ఓకే. అంటే ఏం పోస్ట్ సార్?
అండ్ ఆమె she manager నా, HR manager.
అంటే cadre. Okay.
ఇప్పుడు ఎస్ Management side.
HR. Management సైడ్‌కి వెళ్ళొచ్చు. Okay.
ఇప్పుడు ఆ అమ్మాయి
హ్మ్.
యుఎస్ఏ కూడా వెళ్తుంది. ఎలా వెళ్ళింది?
హ్మ్.
బిఎఫ్ఏలో చేస్తూ మనకి సైబర్ సెక్యూరిటీస్ ఇలాంటి రకరకాల కోర్సులు ఉన్నాయి, డిజైనింగ్ ఇవన్నీ కూడా ఇంజనీరింగ్ కోర్సుల్లో బిఎఫ్ఏ చేసుకుని ఒక సాఫ్ట్వేర్ కోర్స్ నేర్చుకొని ఈ రెండింటిని డిజైనింగ్ ఆర్ట్స్ అంతా కూడా ఈ సాఫ్ట్వేర్కి డిజైన్ చేసి చక్కగా ఇన్ఫోసిస్కి అందిస్తుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆటోమేటిక్గా ఆమె శాలరీ హై అయింది, పైకి విదేశాలకు కూడా పంపించారు.
ఆ!
సో
ఈ మధ్య హోటల్ మేనేజ్‌మెంట్ ఒకటి వింటున్నాం కదా సార్.
యా డెఫినెట్లీ చాలా అద్భుతంగా ఉంటుంది.
దాంట్లో ఛాన్సెస్ బావుంటాయంటారా?
Hotel Management government institutes కూడా ఉన్నాయి అనేటటువంటి విషయం చాలామందికి తెలియదు.
okay. ఆ!
బేగంపేటలో గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ ఉంది.
ఓకే. అంటే దానికి ఎంట్రన్స్ రాయాలా?
ఎంట్రన్స్ రాయాలి, ఖచ్చితంగా రాయాలి. ఆ ఎంట్రన్స్ రాయడం వల్ల హోటల్ లేకపోతే కనుక ఒక 5 లక్షల రూపాయలు సంవత్సరానికి అన్నట్టుగా టోటల్ ప్యాకేజ్ అవడానికి ఒక 15 లక్షలు రెండు సంవత్సరాల కోర్స్ అని చెప్పి వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారు.
ఓకే. హ్మ్.
Sun Institute అని ఇలా రకరకాల కాలేజీలు ఉన్నాయి ప్రైవేట్.
okay. ఓకే. హ్మ్. హ్మ్.
కానీ వీటిల్లో వాళ్ళు బాగానే బోధిస్తారు, బోధించరని కాదు. కానీ ఎక్కువ ఎఫర్ట్ చేయలేనటువంటి వాళ్ళంతా కూడా గవర్నమెంట్లో వెళ్ళి మంచిగా చెఫ్స్గా, మంచిగా హోటల్ మేనేజ్మెంట్లో మంచి మేనేజర్లుగా, విదేశాలు ఎక్కువ తిరిగినటువంటి multi top star companies, star hotels అన్నిటిలో కూడా హైలీ ఎడ్యుకేటెడ్ వాళ్ళే ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు హోటల్ మేనేజ్మెంట్ అనగానే రిసెప్షనిస్ట్ దగ్గర నుంచి అది ఇప్పుడు మనం ఏమనుకుంటాం, హోటలే కదా, వడ్డించడమే కదా, ఈ చెఫ్ అంటే వంటలే కదా అనుకుంటాం.
ఆ! హ్మ్.
నో, చైనీస్ మోడల్ ఎలా ఉంది, జాపనీస్ మోడల్ ఎలా ఉంది, రొమానియన్ ప్రభుత్వం ఏ ఏ వంటలు తింటారు రొమానియన్ ప్రజలు, ఇవన్నీ కూడా వాళ్ళకి తెలుస్తాయి.
హ్మ్. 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 అదే.
తర్వాత ఏ న్యూట్రిషన్ కోర్స్ ఎలాగైతే మనకు ఉందో ఆ న్యూట్రిషన్ కోర్సులో బీఎస్సీ న్యూట్రిషన్ చేస్తాం. ఆ బీఎస్సీ న్యూట్రిషన్ కోర్స్ అంతా కూడా ఈ హోటల్ మేనేజ్మెంట్లో కవరింగ్ చేస్తాం.
ఓకే. ఆహా!
అలాగే బీఎస్సీలో క్లీన్సింగ్ అండ్ హైజీనిటీ అనే ఎన్విరాన్మెంటల్ హైజీనిటీ అనేటటువంటి టాపిక్స్ మనం కవర్ చేస్తాం. అవన్నీ కూడా ఈ హోటల్ మేనేజ్మెంట్లో కవర్ అయిపోతాయి. అంటే క్లీన్లీనెస్, టైడీనెస్ ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క కోర్సులో మనకి హోటల్ మేనేజ్మెంట్కి వచ్చేస్తాయి.
ఓకే. ఓకే.
సో ఒక హోటల్ మేనేజ్మెంట్ వాడు నిజంగా ఆ చిన్న కోర్స్ చేసినటువంటి వాళ్ళు ఇప్పుడు అక్కడ రానటువంటి వాళ్ళు ప్రైవేట్గా వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు.
ఓకే.
వాళ్ళు IGNOU, Indira Gandhi open university, doctor Ambedkar open university వాళ్ళు కూడా ఈ యొక్క హోటల్ మేనేజ్మెంట్ బ్యాచిలర్స్ డిగ్రీయే కాకుండా మళ్ళీ మాస్టర్స్ డిగ్రీ కూడా మనకు వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు.
ఓకే.
అతి తక్కువ ఫీజు. ఈ ప్రైవేట్ వాటికి వెళ్ళి మనం చేయలేకపోతున్నాం అనే బాధ అవసరం లేకుండా 10+2+3+ కోర్సులు పీజీకి ఉంటుంది. సో చాలామంది హోటల్ మేనేజ్మెంట్ 10th class తర్వాతే కండక్ట్ చేస్తున్నారు చాలామంది.
ఆ!
10+2 తర్వాత వెళ్ళే వాళ్ళకి బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది, మాస్టర్స్ డిగ్రీ కూడా ఛాన్స్ ఉంటుంది.
ఓకే. ఓకే.
అలాగే
అంటే ఇంటర్‌లో ఏ బ్రాంచ్ తీసుకోవాలా సార్?
ఏ బ్రాంచ్ అయినా తీసుకోవచ్చు.
ఏదైనా పర్లేదు.
కామర్స్ తీసుకుంటే మంచిది, ఆర్ట్స్ అయినా సరే ఏ బ్రాంచ్, సైన్స్ అండ్ ఇవి బయాలజీ దేనికైనా సరే ఉంటుంది.
ఓకే. హ్మ్. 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 ఓకే.
నెక్స్ట్ ఈ యొక్క సైన్స్ డిగ్రీస్ దగ్గరికి వచ్చేసరికి ఎంబైపీసీ అనేటటువంటిది చాలా మంచి కోర్సు, కానీ విగరస్గా సిలబస్ ఉంటుంది.
ఆ! ఓకే.
ఎందువల్లంటే అటు బయాలజీ చదవాలా, ఇటు మ్యాథ్స్ చదవాలా, ఫిజిక్స్ కెమిస్ట్రీలు చదవాలా, అప్లికేషన్స్ బాగా రావాలా.
హ్మ్. మ్యాథ్స్ చేయాలి. అవును. అవును.
సో ఇటు ఎంబైపీసీ చేసినటువంటి వాళ్ళు చాలామంది ఇటు డాక్టర్లు అటు నీటు రాస్తారు, ఇటు ఐఐటీలు మామూలు ఇంజనీరింగ్లు రాస్తారు.
హ్మ్. హ్మ్.
రాసి రెండిట్లో సక్సెస్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అంత అవసరం లేకుండా స్ట్రెస్ తీసుకోకుండా కేవలం నేను ఇంజనీరింగ్ మాత్రమే చేస్తాననేటటువంటి వాళ్ళు ఎంపీసీతో వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ ఎంపీసీలోనే రకాలు కూడా ఉన్నాయి మళ్ళీ.
ఓకే.
ఇప్పుడు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అని లేకుండా డిగ్రీ స్టేజ్కి వచ్చేసరికి మ్యాథ్స్, ఫిజిక్స్, స్టాటిస్టిక్స్ అని ఒక కోర్సులు ఉంటాయి.
హ్మ్. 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 ఓకే.
తొందరగా జాబులు రావాలంటే స్టాటిస్టిక్స్ కోర్సు, ప్రాబబిలిటీ ఇవన్నీ కవర్ అవుతాయి కాబట్టి Statistical institute of India అని ఉంటుంది.
okay. ఆ!
దాంట్లో ఒకే ఒక్క పోస్ట్ పడింది. ఒకే ఒక్క పోస్ట్ పడితే చాలామంది అప్లై చేయలే.
ఓకే.
నేను నా స్టూడెంట్కి ఒకడికి నువ్వు ఒక్కడవే అప్లై చేయి అన్నాను. అప్లై చేయంటే ఒకటే సార్ పోస్ట్ నాకు ఎందుకు వస్తుంది అన్నారు. అందరూ ఒకటి ఒకటి కనుక్కొని ఎవడో అప్లై చేయలేదు, వీడు ఒకడే అప్లై చేశాడు, బ్రహ్మాండంగా సెలెక్ట్ అయ్యాడు. ఈ రోజున కోటిలో పనిచేస్తున్నాడు.
అవునా?
Directorate of medical DMHS, directorate of medical and health సైన్సెస్లో అక్కడ మనకు బోస్ అని చెప్పేసి కేవలం పీజీలో స్టాటిస్టిక్స్ చేసిన ఏకైక వ్యక్తి అతను.
okay. okay. ఆ! హ్మ్.
ఆ డిపార్ట్మెంట్లో డైరెక్ట్ పోస్టింగ్ వచ్చింది.
ఓకే. ఓకే.
అలాగే మనకి ఫోరెన్సిక్ సైన్సెస్ కూడా ఉంటాయి.
హ్మ్.
Forensic sciences, veterinary sciences బైపీసీ వాళ్ళు చేసుకోవాలి.
అంటే వాళ్ళు బైపీసీ వాళ్ళెళ్తారా సార్? ఓకే.
బైపీసీలో ఇదివరకు కేవలం త్రూ బైపీసీ మాత్రమే ఫార్మసీకి డోర్స్ ఓపెన్ అయ్యి ఉండేవి.
హ్మ్.
కానీ ఇప్పుడు ఫార్మసీ చేయడానికి బైపీసీ అవసరం లేకుండా ఎంపీసీతో కూడా బీ ఫార్మసీ చేసుకోవచ్చు.
ఓకే.
కాకతీయ ఫార్మస్యూటికల్ ఇన్స్టిట్యూట్ అని చెప్పేసి ఆయన కాకతీయ యూనివర్సిటీ ఇది వరంగల్ ఆఫర్ చేస్తుంది ఫార్మస్యూటికల్ సైన్సెస్కి.
హ్మ్. హ్మ్.
అలాగే జేఎన్టీయూ మాకు పీజీలో కూడా మేము బీటెక్ ఇప్పుడు బయోటెక్నాలజీ కొత్తది వచ్చింది.
హ్మ్.
ఆ కాలంలో మనం చదువుతున్నప్పుడు బయోకెమిస్ట్రీ, మైక్రోబయాలజీ అనేటటువంటిది చాలా లీడింగ్లో ఉండేది.
అవును.
ఇప్పుడు కూడా యూనివర్సిటీస్ ఎలా చేస్తాయంటే ఎప్పుడు కూడా ఇన్కమ్ రికవర్ అవ్వాలి, ఇన్కమ్ జనరేట్ అవ్వాలి. కోర్సెస్ ఏ మల్టీ స్పెషాలిటీస్ ఉన్న కోర్సు కాంబినేషన్స్తో కలిపితే మనకి డబ్బులు ఎక్కువగా యూనివర్సిటీకి వస్తాయి, తర్వాత పిల్లలకు కూడా మంచి అవకాశాలు ఉంటాయనేది నిరంతర అధ్యయనం చేస్తాం.
ఓకే.
అందువలన అధ్యయనం చేసి మనం గవర్నమెంట్కి మనం సబ్మిట్ చేస్తాం. అలాగే దేశ విదేశాలలో మరి నేను అనేకమైనటువంటి సార్లు రొమానియన్ గవర్నమెంట్లో కూడా న్యూ హ్యూమనిస్టిక్ education policy, అంతేకాదు education విధానంలో కూడా డిఫరెన్స్లు ఉన్నాయి. ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజీలు అవి ఉన్నాయి, నాక్ అక్రిడిషన్ ఉందా లేదా ఎవడో చూడ్డు, NBA accreditation ఉందా లేదా ఎవడో చూడ్డు, తర్వాత యూజీసీ ఇది ఉందా, జేఎన్టీ అఫిలియేషన్ ఉందా, ఈ అఫిలియేషన్ అనేటటువంటివి మధ్యలో కట్ అయిపోతాయి.
ఓకే.
ఈ పాయింట్ చాలామందికి తెలియదు.
ఓకే.
నేను చెప్తాను అది ఎలాగో. ముందు ఈ రొమానియన్ సిస్టమ్ ఆఫ్ ఎడ్యుకేషన్ కూడా not only మనము education కోర్సెసే చూస్తాం, సిస్టమ్ ఆఫ్ education అడాప్ట్ చేసేది ఏ సిస్టమ్తో చెప్తున్నాము అనేటటువంటిది కూడా చాలా ఇంపార్టెంట్. దాన్ని అధ్యయనం చేసి వేరే రకరకాల ఇప్పుడు Stanford universities, Harvard universities, Massachusetts universities, MIT and Cambridge universities, Duke universities, Columbia university అంటే ఒక డ్రీమ్ అనమాట అందరికీ కూడా.
Okay sir.
సో ఇట్లాంటి యూనివర్సిటీస్లో మనము ఈ యొక్క న్యూ హ్యూమనిస్టిక్ పాలసీతో ఉన్నటువంటి education విధానాన్ని అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ నుంచి కూడా కాదు, స్కూల్ లెవెల్ నుంచి ఇంప్లిమెంట్ చేయించాను నేనే దగ్గరుండి.
ఓకే.
ప్రభాత్ రంజన్ సర్కార్ గారు ఇచ్చినటువంటి neo humanistic education policy, అదే education పాలసీని ఈ రోజున ఇండియన్ గవర్నమెంట్ కూడా నరేంద్ర మోడీ గారు NEP 2020 అని చెప్పేసి 2020లో నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీతో కొత్త విద్యా విధానాన్ని ఇచ్చి బ్రిటిష్ వారు ఇచ్చినటువంటి ఈ యొక్క మెకాలే ఇచ్చినటువంటి education system left హ్యాండ్తో తీసిపడేసి మనం కొత్త ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఇచ్చుకున్నాం.
okay. ఓకే.
ఇంటర్కి వెళ్ళేటటువంటి వాళ్ళు MPC, BiPC, MBiPC, mathematics with computer science ఆప్షనల్స్గా వస్తుంది.
ఓహో! ఇంటర్‌లోనే వచ్చిందా సార్ అలాగా?
ఎంపీసీ కేంద్రీయ విద్యాలయ లాంటి సిబిఎస్ఈ స్కూల్స్లో maths, physics and computer science వచ్చేస్తుంది.
ఓకే. ఆహా! ఓకే.
ఫిజిక్స్ కాకుండా మళ్ళీ లాంగ్వేజ్ కూడా మనం ఆప్షనల్ లాంగ్వేజ్ మనం సాంస్క్రిటే తీసుకోకల్లా, వేరేది మనం ఫ్రెంచ్ అని ఇలాగా లాంగ్వేజెస్ కూడా ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఆ తర్వాత ఈ దీని నుంచి టైప్ రైటింగ్ ఒకటి ఉన్నది.
ఆ!
టైప్ రైటింగ్ చేసేవారు ఇదివరకు. ఆ టైప్ రైటింగ్ అనే తాత్కాలికం ఇప్పటికీ ఉంది గవర్నమెంట్ పోస్టుల్లో కూడా ఇప్పుడు, అందుకే టైప్ రైటింగ్ ఇన్స్టిట్యూట్లు కూడా ఉన్నాయి.
అవును. ఇప్పుడు కూడా ఉందా సార్? ఓకే. ఆహా!
సో మాసబ్ ట్యాంక్ పక్కనే మనకి టైప్ రైటింగ్ అది AP State Council of Higher Education పక్కనే ఈ యొక్క కోర్సు బాడీ ఆర్గనైజ్ చేసేటటువంటి బాడీ ఉందన్నమాట.
ఆ! ఓకే.